నిన్న వినుకొండ పట్టణంలో రాత్రి సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో జిలాని అనే వ్యక్తి రషీద్ అనే వ్యక్తిని చంపడం అందరం కూడా చూడడం జరిగింది ఈ కేసుకు సంబంధించి నేపథ్యాన్ని గమనిస్తే ఇందులో ఎక్యూజ్ ఎవరైతే ఉన్నాడో జిలానీ మీద మూడు కేసులు కూడా రిపోర్ట్ ఉన్నాయి అట్లాగే డిసీజ్డ్ రషీద్ మీద కేసెస్ రిపోర్ట్ అయి ఉన్నాయి వీళ్ళిద్దరికీ కూడా గతంలో వైరం అనేది వీడిద్దరి మధ్యన కూడా ఉంది సుమారుగా రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండుకి ముందు ఈ పిఎస్ ఖాన్ అనే వద్ద వీడిద్దరు కూడా కలిసి ఆయనతో పాటు ఉండడం జరిగింది రెండు వేల ఇరవై రెండు తర్వాత వీడిద్దరి మధ్యన వైరుధ్యం పెరిగి వేరువేరుగా వెళ్ళిపోవడం అనేటువంటిది జరిగింది ఈ వెళ్ళిపోవడం జరిగిన క్రమంలో ఒకళ్ళ మీద ఒకడు ప్రజ పెంచుకోవడం జరిగింది ఈ క్రమంలోనే మొదటగా రెండు వేల పదిహేడులో రషీద్ అనేటువంటి వ్యక్తి వన్ ఫార్టీ సెవెన్ వన్ ఫార్టీ ఎయిట్ త్రీ నాట్ సెవెన్ త్రీ ట్వంటీ త్రీ త్రీ ట్వంటీ ఫోర్ రెడ్ వన్ ఫార్టీ నైన్ ఈ క్రైమ్ నెంబర్ ఫైవ్ సెవెంటీ ఫైవ్లో లో ఉండడం జరిగింది ఇందులో త్రీ నాట్ సెవెన్ తీసి అట్లా కొంతమంది అక్యూజ్డ్ నేమ్స్ కు డిలీట్ చేసి ఛార్జెడ్ వేయడం జరిగింది తర్వాత అక్యూజ్డ్ జిల్లాని రెండు వేల ఇరవై రెండు జూలై పదవ తారీఖున ఒక కేసులో ఇన్వాల్వ్ కావడం జరిగింది ఇందులో సబ్సిక్వెంట్గా ఇంజరీస్ ప్లేస్ చేసుకుని త్రీ ట్వంటీ సిక్స్గా కూడా ఇది ఆల్ అవ్వడం జరిగింది దీంట్లో కూడా ఛార్జ్షీట్ వేయడం జరిగింది ఇది జరిగినప్పుడు ఈ రషీద్ వాడ తాలూకా అనుచరుణ్ ఇందులో కొట్టారనేటువంటి ఒక కోపాన్ని పెట్టుకోవడం జరిగింది అలాగే నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగున జిలాని మరొక త్రీ ట్వంటీ ఫోర్ కేసులో ఫాల్ అవ్వడం జరిగింది ఇది లోపదాలతో కాంప్రమైజ్ చేసుకోవడం కూడా జరిగింది అంటే వీళ్ళిద్దరూ కూడా కేసు సంబంధించి వీళ్ళకి సంబంధించి రెండు వీళ్ళ గ్రూప్ కి అక్యూజ్ గ్రూప్ కి సంబంధించి రెండు కేసులు ఉన్నాయి అవి క్రైమ్ నెంబర్ టెన్ ట్వంటీ ఫోర్ అండ్ లెవెన్ బార్ ట్వంటీ ట్వంటీ ఫోర్ గా ఉన్నాయి ఇందులో ఈ బైక్స్ ని కాల్చుకున్నటువంటి దాంట్లో ఈ కేసు సంబంధించి ఒకటి మీద ఒకడు పెట్టుకోవడం జరిగింది అయితే ఈ డిసీజర్ తాలూకా బైక్ ని కూడా ఇంతకు ముందు డిసీజర్ తాలూకా ఫ్రెండ్ తాలూకా బైక్ కాల్చడం ఎక్యూజ్ తాలూకా బైక్ నిసీజెడ్ కాల్చడం వాళ్ళ ఇంటి మీదకి వెళ్లి దాడి చేయడం అలాగే ఆసిఫ్ అనేటువంటి వ్యక్తి ఇంటి మీదకి కూడా వెళ్ళి దాడి చేయడం ఇటువంటివన్నీ కూడా జరిగిన నేపథ్యంలో ఈ ఈ కేసు ఒకరి మీద ఒకరు ఆ ద్వేషాన్ని పెంచుకుని చేయడం జరిగింది అయితే వీళ్ళు కలిసి కొంతకాలం పనిచేశారు తర్వాత వేరుపడి వేరు వేరు పార్టీలుగా వెళ్ళిపోయి కూడా కొంతకాలం ఉంటూ ఉండడం జరిగింది ఇందులో ఎక్యూజ్డ్ ఏసీ మెకానిక్ గా పనిచేస్తున్నాడు డిసీజ్డ్ వైన్ షాప్ లో సూపర్వైజర్ గా పనిచేయడం జరుగుతుంది నిన్న వైన్ షాప్ దగ్గర వెళ్ళి ఎక్యూజ్డ్ తన తనతో పాటు చేసినటువంటి వ్యక్తితో అతను దాడి చేయడం జరిగింది అయితే దీనికి సంబంధించి ఇతర వ్యక్తులు ఇంకొక ఆరుగురు కూడా తో పాటు ఇంకొక ఆరు ఉన్నారని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది సీసీ కెమెరాస్ తర్వాత అనాలిసిస్ అని కూడా చేస్తున్నాము చేసి దాని ఆధారంగా వాళ్ళ తాలూకా పాత్రను తీసుకుని వాళ్ళ ఇందులో వాళ్ళ దాని ఆధార అనుగుణంగా కేసులో ఏ విధమైన పాత్ర ఉంటే దాని తగ్గట్టుగా చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది మరొకసారి తెలియజేసేది ఏంటంటే నిన్న ప్రజలు కూడా ఇది జరుగుతున్నప్పుడు కనీసం ఆ విధంగా చేస్తున్నప్పుడు ఒక పౌరు బాధ్యతగా కూడా దాన్ని ఆపాల్సిన అవసరమైన ఉంది కనీస ప్రతిస్పందన చేయాల్సిన అవసరం కూడా ఉంది ఉన్నటువంటి పౌరులు కూడా ఎవరు చేయడం జరగదు తర్వాత నిన్న ఇది అయిన వెంటనే కూడా పోలీసు స్పందించడం జరిగింది వాళ్ళని ఇప్పుడు కూడా తదుపరి కార్యక్రమాలన్నీ కూడా మేము మేకప్ చేస్తున్నాము కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా పోలీస్ తరఫున ఏవైతే చేయగలుగుతామో వాటిని చేస్తాము పోలీస్ తరఫున ఇచ్చేది ఏంటంటే పల్నాడు జిల్లాలో ఇటువంటివి ఎక్కడైనా రిపీట్ అయితే ఈసారి అయితే మాది ఈసారి కాదు ఎప్పుడు కూడా చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి లేదు పోలీస్ పరంగా ఏవైతే తీసుకోవాలో కఠినంగా వాటిని అమలు చేస్తాము అన్నెసరీగా చదువుకునే పిల్లలు వేరే వాటికి లోన్ అయ్యి ఇన్వెస్టిగేట్ అయ్యి ఇటువంటి కేసులో రావద్దని కూడా చెప్తున్నాము తల్లిదండ్రులు కూడా బిడ్డ చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఈ అందరికీ కూడా తెలియజేస్తాను మనం విచారిస్తాము ఏం మనకి అక్కడ ఫిజికల్ సాక్ష్యాలు ఏమున్నాయి అది దాని తర్వాత ఇంకా సర్కమ్ సర్కమ్ ఎవిడెన్స్ ఏమున్నాయి అది కూడా చూసుకుంటాము టెక్నికల్ గా ఎవిడెన్స్ ఉంటే అది కూడా మనం సేకరిస్తాము దాని వెనుక ఎవరైనా ఉంటే అది కూడా మనం చూస్తాము దట్ హూ ఇస్ ది పర్సన్ బిహైండ్ నిమ్ ఏదైనా ఉంటే ప్రతి కోణాలతో మనం విచారిస్తా విచారిస్తూ వీ విల్ టేక్ వెరీ వెరీ టఫ్ యాక్సెప్ట్ डाउट उट